మీకు తెలుసా, ఓ వ్యాధి కారణంగా ప్రపంచంలో ప్రతి 2 నిమిషాలకు ఒక చిన్నారి ప్రాణం గాల్లో కలిసిపోతుంది. దాని పేరే malaria. వాస్తవానికి malaria రాకుండా నివారించవచ్చు, వచ్చినా నయం చేయవచ్చు. అయినప్పటికీ malaria పేరు వింటే తప్పకుండా భయమేస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం ప్రతి రెండో నిమిషంలో malaria వల్ల ఓ చిన్నారి ప్రాణం పోతుంది. malaria ను నిరోధించేందుకు కొన్ని దశాబ్దాలుగా అనేక ప్రయత్నాలు జరిగాయి. చాలా వరకు సక్సెస్ అయ్యాయి. కానీ అయితే 2015 తర్వాత ఈ పోరాటం ఆగిపోయింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ 2018లో గ్లోబల్ malaria రిపోర్ట్ను సమర్పించింది. ఈ నివేదిక ప్రకారం ప్రతి ఏటా 20 కోట్లకు పైగా malaria కేసులు నమోదవుతున్నాయి. 2017లో 87 దేశాల్లో మొత్తం 2,19,00,000 మంది malaria బారిన పడ్డారు. అదే ఏడాది malaria వల్ల దాదాపు 4,35,000 మంది చనిపోయారు. malaria బారిన పడిన వారిలో ఎక్కువ మంది ఆఫ్రికన్లే. 2017లో 92% malaria కేసులు, 93% మరణాలు ఆఫ్రికన్ దేశాల్లోనే సంభవించాయి. అయితే 2015 నుంచి 2017 మధ్య మెరుగైన వైద్య ప్రమాణాల కారణంగా రోగుల సంఖ్య గణనీయంగా తగ్గింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
4 రకాల ప్లాస్మోడియం జాతులు పరాన్నజీవుల వల్ల ప్రాణాంతక malaria ను వస్తుంది. ఈ వైరస్ కణాలను ఆడ అనాఫిలిస్ దోమలు క్యారీ చేస్తాయి. అందుకే వీటిని malaria వెక్టర్స్ అని అంటారు. ఇవి మనుషుల్ని కుట్టినప్పుడు వాటి శరీరంలో చేరిన వైరస్ మనిషి శరీరంలోకి చేరిపోతుంది. అయితే malaria లక్షణాలను త్వరగా గుర్తిస్తే చికిత్స తేలికగానే ఉంటుంది. జ్వరం, తలనొప్పి, చలి ఇలాంటివి malaria ప్రాథమిక లక్షణాలుగా ఉంటాయి. ఒకసారి malaria దోమ కుట్టిన 10-15 రోజుల తర్వాత మనిషి శరీరంలో ఇవి కనిపిస్తాయి. ఈ లక్షణాలు కొన్ని సందర్భాల్లో వెంటనే బయటపడవు. ఒక్కోసారి తేలిగ్గా గాని తీవ్రంగా గాని ఉండవచ్చు కూడా. malaria కు 24 గంటల్లోపు చికిత్స ప్రారంభించకపోతే ప్రాణాంతకంగా మారవచ్చు. 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు malaria బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. 2017లో ప్రపంచవ్యాప్తంగా malaria మరణాలలో 61% మంది 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉన్నారు. దీంతో పాటు గర్భిణీ స్త్రీలు, రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్నవారు కూడా malaria బారిన పడే అవకాశం ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఆఫ్రికాలో అత్యధిక malaria కేసులు, మరణాలు జరిగాయి. ఆగ్నేసియా, తూర్పు మధ్యధరా దేశాల్లో, పెసిఫిక్ మహాసముద్రం తూర్పు పశ్చిమాన ఉన్న దేశాలు, ఉత్తర దక్షిణ అమెరికాల్లో malaria ప్రభావం ఎక్కువగానే ఉన్నట్లు గుర్తించారు. 2017లో ప్రపంచవ్యాప్తంగా నమోదైన malaria కేసుల్లో సగానికి పైగా కేసులు 5 దేశాల్లోనే నమోదయ్యాయి. అందులో నైజీరియాలో 25%, కాంగోలో 11%, మొజాంబిక్లో 5%, ఉగాండాలో 4% కేసులు నమోదయ్యాయి. ఇక దోమల విషయానికొస్తే అనాఫిలిస్ దోమల్లో 400 రకాలైన జాతులు ఉన్నాయి. ఇందులో కేవలం 30 రకాల జాతుల వల్ల malaria వ్యాపిస్తుంది. ఇవి సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలోనే వస్తాయి.
ఆ సమయంలోనే malaria ను వ్యాపింపజేసే malaria వెక్టర్ దోమలు కుట్టే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. కేవలం ఆడ అనాఫిలిస్ దోమలే ఈ వైరస్ వ్యాప్తికి కారణమని చెప్తున్నారు. ఇవి నీళ్ళల్లో గుడ్లు పెట్టేందుకు కావాల్సిన పదార్థం తయారీకి రక్తం అవసరం ఉంటుంది. కాబట్టి అవి మనుషులను, జంతువులను కుడతాయి. గుడ్ల నుంచి లార్వా బయటకు వస్తుంది. తర్వాత అవి దోమలుగా మారతాయి. అయితే గుడ్లను పోషించడానికి కూడా ఆడదోమలకు రక్తం అవసరం ఉంటుంది. మగదోమలు గడ్డి రసాన్ని పీల్చుకొని జీవిస్తుంటాయి. malaria నుంచి కాపాడుకోవడానికి కొన్ని మార్గాలున్నాయి. అందులో ఒకటి దోమతెరలు వాడటం. ఇంట్లోని ఫ్రీజర్లు, కూలర్లు, ఇతర వస్తువుల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడాన్ని ప్రధానమైనవిగా చెప్తున్నారు. ఇంటి బయట మురుగు కాలువల్లో నీరు నిల్వ ఉండకుండా ప్రవహించేలా జాగ్రత్త పడాలి. చెత్తను ఎప్పటికప్పుడు తొలగించాలి. ఇంటి చుట్టుపక్కల క్రిమిసంహారక మందుల్ని చల్లాలి. ఇలాంటి చర్యల వల్ల కొంతవరకు దోమల బెడద తగ్గించుకోవచ్చు. వీటితో పాటు మస్కిటో రిపెల్లెంట్లు కూడా వాడవచ్చు. ఇంటి చుట్టుపక్కల ఏడాదికి 2 సార్లు క్రిమిసంహారక మందులు కొట్టించడం మంచిది. అనాఫిలిస్ దోమల నివారణకు ప్రస్తుతం ఉన్న క్రిమిసంహారక మందులు, ఔషధాలు ప్రభావవంతంగా పనిచేయడం లేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. దీంతో malaria క్రిమి మరింత శక్తివంతంగా మారుతుంది. 2010-2017 మధ్య malaria వ్యాపింపజేసే దోమల నివారణ కోసం ఉపయోగించిన క్రిమి సంహారక మందులు ప్రస్తుతం ప్రభావం చూపించడం లేదని 68 దేశాలు ప్రకటించినట్లు ప్రపంచ malaria నివేదిక తెలిపింది. దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు, గర్భిణీలు, పిల్లలకు malaria నివారణ ఔషధాల్ని ఇవ్వాలి. malaria ను చికిత్స ద్వారా పూర్తిగా నయం చేయవచ్చు. ఏ పరాన్న జీవి ద్వారా వ్యాధి సోకిందో తెలుసుకోవడానికి 2 పద్ధతులు ఉన్నాయి. అవి మైక్రోస్కోప్ లేదా ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్. ఈ పద్ధతి వల్ల ఒక వ్యక్తికి malaria సోకిందో లేదో అరగంట లేదా అంతకంటే తక్కువ సమయంలోనే తెలుసుకోవచ్చు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం malaria ను త్వరగా గుర్తించి చికిత్స ప్రారంభిస్తే వ్యాధి ముదరడం, రోగి చనిపోయే అవకాశాలు బాగా తగ్గుతాయి. అలాగే malaria వ్యాప్తిని కూడా అరికట్టవచ్చు. malaria చికిత్స కోసం సాధారణంగా ఆర్టెమిసినిన్ లేదా దాని కాంపౌండ్ డ్రగ్ ఉపయోగిస్తున్నారు. malaria నివారణ కోసం ఉపయోగించే ఔషధాల ప్రభావాన్ని కాపాడటం, malaria ను పూర్తిగా నిరోధించడం, malaria లేని దేశాల్లో అది తిరిగి రాకుండా చూడటం అతిపెద్ద సవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతుంది. malaria నివారణ విషయంలో ఏ ఔషధాలు సరిగ్గా పనిచేయడం లేదో తెలుసుకుని వాటికి త్వరగా పరిష్కారాలు కనుక్కోవడం ప్రపంచ దేశాల లక్ష్యంగా మారింది. చరిత్రను పరిశీలిస్తే మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో అంటే 28 జూలై 1914 నుంచి నవంబర్ 11, 1918 వరకు ప్రపంచంలోని వివిధ దేశాల సైన్యాలు ఒకదాన్నొకటి తలపడుతున్నాయి. ఇదే సమయంలో ఆ యుద్ధంలో malaria వ్యాధి కూడా చొరబడి విపరీతంగా విజృంభించింది. దాంతో 9 కోట్ల మంది సైనికులు, 1.3 కోట్ల మంది పౌరులు malaria బారిన పడి మరణించారు. యుద్ధం ముగిసే సమయానికి malaria వ్యాధి భారీ సంఖ్యలో ప్రజల మరణానికి కారణమైంది. ఆ తర్వాత సెప్టెంబర్ 1, 1939 సంవత్సరంలో జరిగిన రెండో ప్రపంచ యుద్ధంలో ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుంచి వివిధ దేశాల సైన్యాలు మరోసారి కథన రంగంలో తలపడ్డాయి. ఆ సమయంలోనే 5 కోట్ల మందికి పైగా ప్రజలు మరణించారు. అప్పుడు కూడా malaria వ్యాధి తీవ్ర రూపం దాల్చింది. అమెరికా దళాలకు malaria వ్యాధి శత్రువుగా మారింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో 5 లక్షల మందికి పైగా ప్రజలు malaria బారిన పడ్డారు. ఆఫ్రికా, దక్షిణ పసిఫిక్ యుద్ధాల సమయంలో 60,000 మందికి పైగా అమెరికా సైనికులు malaria కారణంగా మరణించారు. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో లాగా చాలా మంది సైనికులు, పౌరులు ప్రాణాలు కోల్పోయారు. దక్షిణ పసిఫిక్ ప్రాంతంలోని దట్టమైన అడవుల్లో దోమల సంతానోత్పత్తి, మండే వేడి, చిత్తడి నేలలు, భారీ వర్షాల కారణంగా ఏర్పడిన బురద సైనికుల సమస్యలను మరింత పెంచింది. దోమల కారణంగా సైనికులు malaria బారిన పడటంతో రణరంగంలో పరిస్థితి మారిపోయింది. 1942లోనే అమెరికా, ఫిలిప్పీన్స్ దేశాలకు చెందిన 75,000 మంది సైనికులు malaria బారిన పడ్డారు. జపాన్తో జరిగిన యుద్ధంలో భారీ సంఖ్యలో సైనికులు malaria బారిన పడ్డారు. వారిలో 57,000 మంది సైనికులు ఈ వ్యాధి కారణంగా ప్రాణాలు కోల్పోయారు. గణాంకాల ప్రకారం ఆ సమయంలో దక్షిణ పసిఫిక్ ప్రాంతంలో మోహరించిన సైనికుల్లో 60 నుంచి 65% మంది malaria బారిన పడ్డారు. అయితే ఇప్పటికీ ప్రపంచాన్ని malaria వెంటాడుతూనే ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం 2022లో ప్రపంచవ్యాప్తంగా 85 దేశాల్లో malaria వ్యాపించింది. అంటే రెండేళ్ల క్రితం జరిగిన ఈ వ్యాప్తిలో 249 మిలియన్ malaria కేసులు నమోదయ్యాయి. ఇందులో 6,08,000 మంది మరణించారు. ప్రపంచం మొత్తంతో పోలిస్తే ఆఫ్రికన్ దేశాల్లోనే malaria కేసులు అత్యధికంగా ఉండటం గమనించవచ్చు. మొత్తం మరణాల్లో 95% అంటే 5,80,000 మరణాలు ఈ ప్రాంతంలోనే సంభవించాయి. 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల్లో 80% మంది ఈ ప్రాంతంలో మరణించారు.